నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. ముందు ఈనాడు పత్రిక. Please like, share and subscribe. కీలరత్నాలు మను గుకేష్, హర్మన్ప్రీత్ ప్రవీణ్లకు కూడా అత్యున్నత క్రీడా పురస్కారం. తెలుగు అమ్మాయి జ్యోతి దీప్తిలకు అర్జున్. జూన్లోగా తల్లికి వందనం, రైతన్నకు భరోసాగా త్వరలో అన్నదాత సుఖీభవ. ఈ రెండు పథకాల తర్వాతే మహిళా ఉచిత బస్సు ప్రయాణం. ఫీజు రింబర్స్మెంట్ నిధులు దశల వారీగా విడుదల. పాఠశాల తెరిచేలోగా మెగా డిఎస్పీ పూర్తి చేయాలి. మంత్రిమండలి సమావేశంలో నిర్ణయాలు. రెవెన్యూ సమస్యల పరిష్కారంతో జాప్యంపై సీఎం అసహనం. సమస్యల సత్వర పరిష్కారానికి నలుగురు మంత్రుల కమిటీ. సౌర పవన్ విద్యుత్ బ్యాటరీ నిల్వ ప్రాజెక్టుకు పచ్చజెండా. టీసీఎస్ విశాఖ మిలీనియం టవర్కు 2 లక్షల చదరపు అడుగులు. మంత్రివర్గ సమావేశంలో పలు ప్రతిపాదనలు ఆమోదం. విశాఖ విజయవాడలో మెట్రో డబుల్ డెక్కర్. లాస్ వెగాస్లో ట్రంప్ హోటల్ వద్ద టెస్లా సైబర్ ట్రక్ పేలుడు అనంతరం మంటలు. వణికిన అమెరికా. కొత్త సంవత్సరం వేళ పలు చోట్ల హింసాత్మక ఘటనలు. లాస్ వెగాస్లో ట్రంప్ హోటల్ వద్ద కారులు పేలుడు. హనుమల్లో బాణసంచ పేలి ముగ్గురు మృతి. న్యూయార్క్ క్లబ్లో కాల్పులు. న్యూ యార్క్లో 15 చేరిన మృతుల సంఖ్య. నా అభిమానులు తెలుగును రక్షించే సైన్యం అవ్వాలి. మాతృభాష రాకుండా ఏ భాషను నేర్చుకోలేరు. పుస్తకాలే నా ధైర్యం, బలం. కుంగిన ప్రతిసారి దారి చూపాయి. జీవితంలో నిలబడే స్థైర్యాన్ని ఇచ్చాయి. విజయవాడ పుస్తక మహోత్సవ ప్రారంభంలో ముఖ్యమంత్రి PavanKalyan. పండగ ప్రయాణం దూరభారం. సంక్రాంతికి రైళ్లు, బస్సులు కిటకిట. ప్రైవేటు బస్సులు అడ్డగోలుగా ఛార్జీలు. హైదరాబాద్ విశాఖపట్నానికి 7,000కు పైమాటే. 9 నుంచి 12వ తేదీ వరకు భారీగా ప్రయాణాలు. మూడింతలైన విమాన టికెట్లు. ఏపీఎస్ఆర్టీసీ సాధారణ ఛార్జీలే. తెలంగాణ బస్సులు 50% ప్రత్యేకం. సౌర పవన విద్యుత్ బ్యాటరీల నిల్వ ప్రాజెక్టుకు పచ్చజెండా. దేశంలోనే తొలిసారిగా ఇలాంటి ఏర్పాటు. కర్నూలులో టాటా 400 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్. తిరుపతిలో ఈఎస్ఐ ఆసుపత్రి సామర్థ్యం 100 పడకలకు పెంపు. టీసీఎస్ విశాఖ మిలీనియం టవర్లో 2 లక్షల చదరపు అడుగులు. కాంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్కు ఏర్పాటు చేయనున్న రిలయన్స్. మంత్రివర్గ సమావేశంలో పలు ప్రతిపాదనలకు ఆమోదం. విశాఖ విజయవాడలో మెట్రో డబుల్ డెక్కర్. హైవేలో ఫ్లైఓవర్లు వచ్చే చోట 18 మీటర్ల ఎత్తులో నిర్మాణం. మిగిలిన ప్రాంతంలో 10 మీటర్ల ఎత్తులోనే. మెట్రో ప్రాజెక్టులకు కేంద్రమే 100% నిధులు ఇవ్వాలి. ఆ మేరకు సంప్రదింపులు జరపాలని అధికారులకు సీఎం ఆదేశం. తుంగభద్రలో పూడిక తీయడానికి 12,500 కోట్లు. నావలి వద్ద రిజర్వాయర్ నిర్మించడమే ప్రత్యామ్నాయం అంటున్న కర్ణాటక. శ్రీశైలంపై ప్రభావం ఉంటుందని తెలుగు రాష్ట్రాల అభ్యంతరం. దావోస్ నుంచి దండిగా తెద్దాం. ఆర్థిక సదస్సులో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యం. 5 ఏళ్లు తిరుమలను దోచుకున్నారు. ఏడాదిలో 1,00,000 బ్రేక్ దర్శనాలు ఇప్పించిన వైవి సుబ్బారెడ్డి. ప్రభుత్వ నివేదిక సమర్పించిన విజిలెన్స్ అధికారులు. IT ఫలితాలు మురిపిస్తున్నాయి. ఈ నెల 9న టీసీఎస్ మూడో త్రైమాసిక గుణకాంశాలు. ఆ తర్వాత Infosys, HCL Tech, Wipro, Hyderabad BSNL సేవల కంపెనీలు అధికం. తల్లికే తొలి వందనం. బడి పిల్లల్లో పిల్లలందరికీ వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. ఆన్గోయింగ్ పథకాలపై కేబినెట్లో చర్చ. తల్లికి వందనం ఇవ్వాలన్న మంత్రులు. వేసవి సెలవుల అనంతరం హామీ అమలు. త్వరలోనే రైతులకు అన్నదాత సుఖీభవ. కేంద్రం పెంచిన 10,000లో మరో 10,000 కలిపి 20,000 ఇద్దామన్న చంద్రబాబు. నిధుల లభ్యతను బట్టి ఆడబిడ్డల నిధి కూడా. నృత్యకారులకు 20,000 ఏప్రిల్లో చెల్లింపు. ఎన్ని ఇబ్బందులున్నా వరుస క్రమంలో హామీలు అమలు చేద్దామన్న ముఖ్యమంత్రి.
పెండింగ్ బిల్లులు 1.30 లక్షల కోట్లు. గత ప్రభుత్వం చెల్లించని బకాయిలు. ఉద్యోగులు పొదుపు 20,000 కోట్లు వాడేశారు. చివరకు కోర్టు పరిధిలోని డిపాజిట్లు వదలలేదు. మంత్రివర్గానికి నివేదించిన రాష్ట్ర ఆర్థిక శాఖ. జూన్ లోపు టీచర్ల నియామకానికి సీఎం ఆదేశం. లోకేష్ విజ్ఞప్తితో కాలేజీ ఫీజు బకాయిలు కొంత విడుదలకు చంద్రబాబు అంగీకారం. సమావేశంలో రెవెన్యూ శాఖ సీఎం అక్షింతలు. మీకున్నంత సహనం ప్రజలకు ఉండదని వ్యాఖ్య. జలహారతిపై కేబినెట్ సవివర చర్చ. భారీ పెట్టుబడుల సహకారం. పట్టాలెక్కనున్న బీపీసీఎల్, టీసీఎస్ ప్రాజెక్టులు. రామాయపట్నంలో భారీ ఆయిల్ రిఫైనరీ. విశాఖలో టాటా కన్సల్టెన్సీ సర్వీస్ కార్యకలాపాలు. రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. టీసీఎస్ రాకతో తొలి దశలో 2,000 ఉద్యోగాలు. విస్తరణ తర్వాత 10,000 మందికి ఉపాధి. కనిగిరిలో కంప్రెస్డ్ బయోగ్యాస్ విద్యుత్ ప్లాంట్. ఇందుకోసం రిలయన్స్ 4,000 ఎకరాలు. కాకినాడ, నంద్యాల, కడప, పత్తికొండలో కొత్తగా రానున్న ఇంధన ఆధారిత ప్లాంట్లు. బాబును తిట్టు అయినా పోస్ట్ పట్టు. బుడిత రాజశేఖర్ సర్వీస్ పొడిగింపుపై విస్మయం. 2014-19లో ఆయన చంద్రబాబుకు ప్రాధాన్యం. అయినా సీఎం నిర్ణయాలకు వ్యతిరేకంగా గళం. మీడియా సమక్షంలోనే సీఎంపై మండిపాటు. జగన్ సీఎం అయ్యాక ఆయన వీర విధేయుడు. రిటైర్ అయ్యాక మరో ఏడాది సర్వీస్కు నేడే ఛాన్స్. డీపీఓటీపై నిబంధనలకు విరుద్ధంగా అందరం. బైకామ్ మట్టి దందా. ఏలూరు జిల్లాలో అడ్డగోలుగా ఎర్రమట్టి దోపిడీ. లీజు తీసుకుంది ఒకచోట, తవ్వకాలు మరోచోట. పర్మిట్ను దుర్వినియోగం చేస్తున్నట్టు నిర్ధారణ. పాక్షిక నిజాలతో గనుల శాఖ డీడీ నివేదిక. 36.68 కోట్ల జరిమానా. మంత్రి కొల్లి వద్ద అప్పీల్. తెర వెనుక సెటిల్మెంట్లకు రంగంలో పెద్దలు. విశాఖ ఉక్కుకు కొత్త ఊపిరి. 17,000 కోట్లతో ప్రత్యేక ప్యాకేజీ. నిధులు కాకుండా టెక్నాలజీ రూపంలో బ్లాస్ట్ ఫర్నేస్ స్థానంలో 3 ఎలక్ట్రికల్ ఆర్క్ ఫర్నేస్లు. వీటికి 7,500 కోట్ల ఖర్చు. ఈ ఫర్నేస్ల ద్వారా నాణ్యమైన ఉక్కు ఉత్పత్తి. దానిని విదేశాలకు ఎగుమతి చేసే యోచన. టెక్నాలజీ అందించేందుకు జపాన్ సంస్థల ఆసక్తి. మళ్లీ తెరపైకి పోస్కో పేరు. తీవ్రంగా వ్యతిరేకిస్తున్న కార్మిక సంఘాలు. మేనేజ్ చేసి మేనేజర్పైకి నెట్టి. బియ్యం కేసులో అమాయకుడిని బలి చేసే వ్యూహం. చేసిన తప్పును గోడౌన్ మేనేజర్పై నెట్టేసే ప్రయత్నం. 6 నెలల క్రితమే మేనేజర్కు బాధ్యులంటూ పోలీసు విచారణలో పేర్ని భార్య బుకాయింపు. 2023 నుంచి మేనేజర్గా పనిచేస్తున్న మానస్ తేజ్. ఏడాదిగా అతని ఖాతాలో 22.39 లక్షలు జమ. బియ్యం విక్రయం ద్వారానే చేరిన నగదు. ఆ డబ్బంతా పేర్ని కుటుంబానికి అందజేత. విచారణలో గుర్తించిన పోలీసులు. మెట్రో సాకారం దిశగా అడుగులు. 2,000 కోట్లతో రోడ్లు cum metro double decker flyover. తొలి విడతలో విజయవాడలో 4.7 కిలోమీటర్లు, విశాఖలో 4 కిలోమీటర్లు. విశాఖ, విజయవాడ మెట్రోలకు కేంద్రం సాయం. కలకత్తా తరహాలో ఏపీలోనూ చేపట్టేలా చర్చిద్దాం. 4 ఏళ్లలో సేవలు అందుబాటులో వచ్చేలా లక్ష్యం. మెట్రో రైలుపై సమీక్షలో సీఎం చంద్రబాబు. టీడీపీకి ఓటేశారని వెలేశారు. ఉప్మిల్లో వైసీపీ పెద్దలు అరాజకీయం. బహిష్కరణపై కలెక్టర్కు బాధితుని ఫిర్యాదు. ఇరుపక్షాల అధికారులతో చర్చలకు కుదిరిన సయోధ్య. బోరుగడ్డ అనిల్ను జైల్లో ఉండనీయండి. అసభ్యకర పోస్టులు పెట్టడం తప్ప వేరే పనే లేదా? బోరుగడ్డ అనిల్ తీరుపై హైకోర్టు అసహనం. బెయిల్ పిటిషన్ కొట్టివేత. అమరావతిలో 2,723 కోట్ల పనులు. పాత టెండర్లు రద్దు, కొత్త వాటికి ఆమోదం. చిత్తూరు జిల్లా ఐఏఆర్ బెటాలియన్కు 40 ఎకరాలు. 100 పడకలకు తిరుపతి ఈఎస్ఐ అప్గ్రేడ్. పిఠాపురం అథారిటీకి అదనపు పోస్టులు. రైల్వే జోన్ ఈ నెల 8న ప్రధాని శంకుస్థాపన. కేబినెట్ వివరాలు తెలిపిన మంత్రి పార్థసారథి. Thank you.